హలో పీపుల్, బాగున్నారా? Welcome to Shanmukvlogs. మనకి బయట షాప్స్లో దొరికే మెత్తని చెకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మెజర్మెంట్ గ్లాస్ తీసుకున్నాను. మీకు కప్పు అయితే కప్పు, ఏదైతే అది. నేను దాంతో ఒక్క గ్లాసు వరిపిండి అలాగే హాఫ్ గ్లాసు మైదాపిండి వేసుకున్నాను. మనకి చెకోడీలు మెత్తగా రావాలంటే మైదాపిండి వేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ అనేది పోసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద నీళ్ళు పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్, ఉప్పు, కారం వేసుకుని నీళ్ళు మరిగిన తర్వాత వరిపిండి వేసుకుని ఇలా చల్లారిన తర్వాత దాన్ని మనం చేత్తో బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది మనకి చేతికి అంటకుండా దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చేతికి అంటుకోదనమాట. ఒకసారి బాగా కలుపుకుని నేను ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక క్లాత్లో వేసుకుని బాగా అసలు తడి లేకుండా తుడుచుకున్నాను. ఇప్పుడు మనం ఇలా చిన్న చిన్న ఉండల కింద తీసుకుని మనం బాగా ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకున్న తర్వాత మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో రోల్ చేసుకోండి. ముందుగానే ఆరబెట్టుకున్న పెసరపప్పుని ఇలా వేసుకుని ఒకసారి దాని మీద రోల్ చేసేస్తే, కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ రోల్ చేస్తే పెసరపప్పు బాగా అంటుకుంటుంది అనమాట. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. నేనైతే టూ పీసెస్ కింద చేసుకుని చిన్న చెకోడీల కింద చేసుకున్నాను. ఇదిగో చూడండి, నేను చూపించిన విధంగా ఆ చివర ఈ చివర కూడా మనం ప్రెస్ చేసుకుని నొక్కుకుంటే మనకి చెకోడీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బాణలీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో మనం ముందుగానే సిద్ధం చేసుకున్న చెకోడీలు అనేవి వేసుకోవాలి. తక్కువ తక్కువ వేసుకుని వేయించుకోండి. ఇక్కడ వచ్చిన నురగంతా కూడా అణిగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగ ఇలా మొత్తం అసలు నురగ లేకుండా అణిగిపోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఎలా తీసుకుంటే పర్ఫెక్ట్గా చెకోడీలు అనేవి రెడీ అయిపోతాయి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలా చేసి పెట్టండి, మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇందులో కారపొడి నంచుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ చేసండి. Thank you for watching. Bye guys.